Bigg Boss హౌస్లో శివాజీ, పల్లవి ప్రశాంత్ వెళ్ళిపోవడం ఆడియన్స్కే కాదు, ఇప్పుడు సెలబ్రిటీస్కి సైతం ఎంతగానో ఏడిపించేసింది. నాకు అలాంటి అన్నదమ్ములు ఉంటే బాగుండు అనిపిస్తుంది అంటూ లాస్య అయితే శివాజీ ఎలిమినేషన్పై ఎక్కెక్కి ఏడుస్తూ కనిపించేసింది. శివాజీ బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వెళ్ళడానికి కారణం నయని పావని. తను అంతలా ఏడుస్తూ ఉండడం, వారంలోనే వచ్చి అలా వెళ్ళిపోవడం అనేది శివాజీ ఏమాత్రం తీసుకోలేకపోయాడు. ఇక బిగ్ బాస్కి అయితే స్పెషల్ రిక్వెస్ట్ చేసుకుంటూ నా హెల్త్ కండిషన్ కూడా బాగాలేదు, నన్ను పంపించేసి తనని ఉంచుతారని భావిస్తున్నాను అంటూ చెప్పడం, బిగ్ బాస్ అయితే గేట్స్ ఓపెన్ చేసి తనని పంపించేయడం జరగడంతో హౌస్మేట్స్ అందరూ ఆఖరికి శోభశెట్టి, అమర్దీప్, పల్లవి ప్రశాంత్, యావర్, ఇలా గౌతమ్, ఇలా ప్రతి ఒక్కరు కూడా శివాజీ వెళ్ళిపోవడంపై చాలా ఏడుస్తూ వచ్చేసారు. శివాజీ విపరీతమైన క్రేజ్ని అయితే బయట సంపాదించుకున్నాడు. ఆ విషయం కంటెస్టెంట్స్కి తెలియనప్పటికీ శివాజీతో ఎంతో పర్సనల్గా కనెక్ట్ అయిపోతూ వచ్చేసారు. ఇకపోతే హౌస్ నుండి బయటికి వెళ్ళిపోతున్న శివాజీని చూసి సెలబ్రిటీలో ఒకరైన Anchor lashya సైతం ఎంతగానో ఏడుస్తూ కనిపించేసింది. ఇటువంటి బ్రదర్స్ ఎమోషన్ చూస్తే నాకు కన్నీళ్ళు ఆగవంటూ చాలా బాధపడుతూ భర్త దగ్గర అయితే ఎమోషనల్ అయిన వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చేసాడు భర్త మంజునాథ్.